రాష్ట్రంలో ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలు ఏవైతే ఉన్నాయో ఆందోళనకరంగా ఉన్నాయి. ఎలక్షన్లు ఎలా జరపాలి, ఎలా నియంత్రణ చేయాలి, ఎలా జరపాలి అని చెప్పే పూర్తి స్వేచ్ఛ రాజ్యాంగం ఎలక్షన్ కమిషన్కే కల్పించి విశేష అధికారాలు కూడా ఎలక్షన్ కమిషన్కి కల్పించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల విషయంలో మాత్రం ధిక్కార స్వరం వినపడటం అనేది చాలా శోచనీయం. వాలంటీర్స్ని దూరంగా ఉంచాలి అంటే వాలంటీర్సే మాకు అవసరం, వాలంటీర్స్ అవ్వాతాతలను తీసుకెళ్ళాలి అని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే అన్నట్టు కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు కూడా నేను చూశాను. నిన్నటికి నిన్న వాలంటీర్స్ క్రియాశీలకంగా ఉండి కనీసం హెచ్చు శాతం మనకే ఓటు అయ్యేలాగా ప్రతి బో పోలింగ్ బూత్లో చూడాలి అని చెప్పేసి వచ్చిన వార్తలను కూడా నేను పత్రికల్లో చూశాను. చాలా ఆందోళనకరంగా ఉంది. విఘ్నులైన రెవెన్యూ మంత్రి గారైతే వీళ్ళు వాలంటీర్స్ బూత్ ఏజెంట్స్గా కూడా కూర్చోవచ్చు అని చెప్పేసి అన్నారు. ఇది ఎలక్షన్ కమిషన్ని ధిక్కరించడమే. ఇంతవరకు స్వతంత్ర భారతదేశంలో ఎవరూ కూడా ఎలక్షన్ కమిషన్ని సవాల్ చేసిన దాఖలాలు లేవు. ఎలక్షన్ కమిషన్కున్న అధికారాలు విస్తృతమైన అధికారాలు, ఈ ప్లీనరీ పవర్స్ అంటారు. ఈ ప్లీనరీ పవర్స్ని ఛాలెంజ్ చేస్తూ ఈ జరుగుతున్న ఈ ధిక్కార స్వరం ఇది మంచిది కాదు. ఇది ప్రజాస్వామ్యాన్ని, వ్యవస్థని బలహీనపరుస్తుంది. ఇలా కనుక జరిగితే స్వేచ్ఛగా హింసకు అతీతంగా ఎన్నికలు జరగవేమో అని చెప్పే భయాన్ని వ్యక్తం చేస్తూ ఈవరికే సిఎఫ్డి ఎలక్షన్ కమిషన్కి క్షేత్రస్థాయిలో జరుగుతున్న విషయాల్ని వారి దృష్టికి కూడా తీ తీసుకొచ్చాం. అవసరమైతే న్యాయస్థానాలకు కూడా వెళ్ళి పోరాటం చేసి ఈ ఎన్నికల్ని ప్రభావితం చేసే వాలంటీర్స్ని వీళ్ళందరినీ ఎన్నికల వ్యవస్థలకు దూరంగా ఉండటం చేయాలనే కృత నిశ్చయంతో ఉన్నాం. ఇక రెండో విషయం, ఈ మధ్యకాలంలో తిరుపతిలో జరిగిన ఎన్నికల భాగోతం ఇది ఒక గొప్ప ప్రహసనం. ఇటువంటిది మన ప్రజాస్వామ్య చరిత్రలో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఈ రకంగా ఒకటి కాదు రెండు కాదు ముప్పై ఐదు వేల ఓట్లని క్లోనింగ్ చేసి దొంగ ఓట్లని సృష్టించి ఒక కొత్త విశ్వామిత్ర సృష్టిలాగా చేసి నకిలీ ఈఆర్ఓని కూడా చేయటం అనేది నభూతో నా భవిష్యత్తు. నేనైతే ఇటువంటిది ఎట్లా జరిగిందా అని చెప్పి ఈ వ్యవస్థలో ఎలక్షన్ అధికారిగా పనిచేసి నేను ఎలక్షన్ కమిషనర్గా పనిచేస్తే నేనే చాలా ఆశ్చర్యపోతున్నాను. ఇది చాలా విడ్డూరంగా ఉంది. దీని ఈ కుట్ర సామాన్యమైన కుట్ర కాదు. దీంట్లో లోపలికి వెళ్ళి దీని మూలాలు అన్వేషించాల్సిన అవసరం ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేశారు. ఒక నకిలీ ఈఆర్ఓ చంద్రమౌళి రెడ్డి అనే అతన్ని సస్పెండ్ చేశారు. ఇంతటితో ఇది ఈ దీని మీద ఈ చర్యలు సంతృప్తికరం కాదు. లోపలికి వెళ్ళాలి, ఇంకా దీర్ఘంగా చేసి ఎవరు దీనివల్ల ప్రయోజనం పొందారు, ఈ కుట్ర ఎట్లా వచ్చింది, ఈ మౌలిక స్వరూపం ఏంటి, ఉక్కు పాదంతో ఇటువంటి గనక పునరావృతం కాకుండా అణిచివేయకపోతే ఈ వైరస్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళే అవకాశం కూడా ఉంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక అసెంబ్లీ నియోజకవర్గాల్లో మాత్రం మనం కొంతవరకు ఏదో చర్య తీసుకున్నాం అన్నారు. మిగతా ఆరు నియోజకవర్గాల్లో ఇటువంటివి జరగలేదు అనేది మనం చెప్పగలమా? రూఢిగా దీర్ఘంగా ఆలోచించి ఎంక్వైరీ చేసి లోతుకు వెళితే కానీ చెప్పలేం. ఇక మూడో ప్రధాన అంశం, ఈ రాష్ట్రంలో ఓటర్లకు సంబంధించిన గోపనీయమైన వ్యవహారం అందరి పూర్తి వివరాలు ప్రైవేటు సంస్థల చేతుల్లో ఉండటం అనేది చాలా బాధాకరం. ఇది రామ్ ఇన్ఫర్మాటిక్స్ సంస్థ ఏటా అరవై మూడు కోట్ల రూపాయల ప్రభుత్వం నుంచి నిధులు పొందుతూ దీన్ని ప్రజా ప్రయోజనాల కోసం కాకుండా ఈ ఓటర్ల తాలూకు ప్రొఫైలింగ్ చేయడానికే ఈ డబ్బుని, ఇది ప్ర ప్రజా ప్రభుత్వ నిధుల్ని ఉపయోగించి ఈ ఇన్ఫర్మేషన్ తయారు చేసింది. మన తాలూకు పూర్తి గోపనీయమైన వివరాలు, రైట్ టు ప్రైవసీ అనేది రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. దీనికి విరుద్ధంగా ఈ వరకే ఓటర్ల తాలూకు పూర్తి సమాచారాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు. దీన్ని స్వప్రయోజనాల కోసం, party ప్రయోజనాల కోసం రేపు కనుక వాడినట్లయితే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకే తీవ్ర విఘాతం అని చెప్పేసి సిఎఫ్డి విశ్వసిస్తోంది. చేత కొత్తగా మన ఓటర్లు ఓటు హక్కును దొంగలించే కార్యక్రమం ఇది జరగకుండా నిరోధించాలి అంటే దీనికి ఒకటే మార్గం, ప్రతి ఒక్క ఓటరు చైతన్యవంతంగా ఉండాలి. నా ఒక్క ఓటే కాదు, నా ఒక్క ఓటు కా వేసే వేయకపోవటం వల్ల ఏమీ జరగదు అనే నిరాసక్తతలోంచి బయటకు వచ్చి మన ఓటు కనుక వేయకపోతే మన ఓటు కూడా చోరీకి కూడా గురి అయ్యే అవకాశం కూడా తిరుపతి జరిగిన జరిగిన సంఘటన నేపథ్యంలో ఉన్నది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి.